విశ్వనగరంగా, యువతల ఆశల సౌధంగా, వ్యాపారులకు కల్పతరువుగా, భిన్న సంస్కృతులకు కేంద్రంగా నిలిచిన హైదరాబాద్ ఇప్పుడు రక్తమోడుతోంది. జీవనోపాధికి ఢోకా లేని హైదరాబాద్ ఇప్పుడు నేరాలకు నెలవయ్యింది.
హైదరాబాద్లో వరుస హత్యలతో భయాందోళన చెందుతున్నారు జనం.
ఉద్యోగాలకు గమ్యస్థానంగా ఉన్న నగరం నేడు దోపిడీలకు గమ్యస్థానంగా మారింది. లా అండ్ ఆర్డర్ కన్నా బదిలీల మీదే దృష్టి పెట్టిన ప్రభుత్వం వల్ల పోలీసు వ్యవస్థ అస్తవ్యస్తంగా మారి నగరం మీద పట్టు కోల్పోయింది. క్షణికావేశంలో జరిగే నేరాలను పక్కన పెడితే ఆధిపత్యం కోసం, పగ ప్రతీకారాల కోసం జరుగుతున్న నరమేధం అదుపు తప్పింది. కేవలం ముప్పై రోజుల్లో హైదరాబాదులో ఇరవై హత్యలు జరగటమంటే నేరస్తులకు పోలీసు వ్యవస్థ పట్ల ఉన్న భయం ఏ పాటిదో తెలుస్తోంది. IT ఉద్యోగులతో బిజీగా ఉండే IT కారిడార్లో ఇప్పుడు బైక్ రేసులు జరుగుతున్నాయి. నగర శివార్లలో అంతర్రాష్ట్ర దొంగల ముఠాలు స్వేచ్ఛగా దొంగతనాలు చేస్తున్నాయి. వ్యాపారాలతో కలకలలాడే నగర రోడ్ల మీద వెంటబడి మరీ నరికే హత్యలు వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. అధికారులు సమీక్షల్లో బిజీగా ఉంటే నేరస్తులు నేరాలతో బిజీగా ఉంటున్నారు. తమ వారికి ఏ ఇబ్బంది కలగకూడదని పోలీసులను కట్టడి చేసి వారిని తమ పని చేయనివ్వని ప్రభుత్వ విధానం హైదరాబాద్ ఇమేజ్ మీద దారుణమైన ప్రభావం చూపుతోంది. ఎట్లుండే Telangana, ఎట్లయింది Telangana?